Warangal జిల్లాలో ఉగ్రవాది కలకలం అంటూ పాకిస్తాన్కి చెందిన జాకియా అనే వ్యక్తి ఇటు పాకిస్తాన్తో సంబంధం ఉందని ఇటు చెన్నై ఎయిర్పోర్ట్లో అతన్ని అదుపులోకి తీసుకున్నట్టు ప్రచారం అయితే జోరుగా జరిగింది. దీనితో ఓరుగల్లు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల సంచలనం అయితే ఈ ఫేక్ న్యూస్ అయితే ప్రచారం అయితే కొనసాగింది. అసలు జకియా అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడో, అసలు అతని వివరాలు ఏంటి, వాటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే జకియా పాకిస్తాన్ నుంచి వచ్చారని అయితే అసత్య ప్రచారాలు అయితే కొనసాగడం జరిగింది. ఇతను మొదటిగా పాకిస్తాన్ నుంచి 25 సంవత్సరాల తర్వాత మన ఆంధ్రప్రదేశ్కి గుంటూరులో నివాసం ఉన్నాడని, ఆ తర్వాత వరంగల్కి వచ్చి నివాసం ఉన్నాడంటూ అసత్య ప్రచారం జరిగాయి. అదేవిధంగా పాకిస్తాన్ ఖలీసా సంబంధించి అతడు అధ్యక్షునిగా ఉన్నాడంటూ పాకిస్తాన్ సంబంధించి ఉగ్రవాద అంటూ చాలా ఆరోపణలు అయితే చాలా మీడియా పరంగా అయితే ఆరోపణలు అయితే చేశారు. ప్రస్తుతం మనం ఈ జాక్రియా ఎవరు, అసలు వారికి సంబంధించిన వివరాలు ఏంటి, పాకిస్తాన్కి అతనికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా, అసలు ఉగ్రవాది అంటున్నారు, దీనిపైన అతను ఏ విధంగా రెస్పాన్స్ అవుతాడు, అదేవిధంగా ఇక ఎన్ని సంవత్సరాల నుంచి వరంగల్లో నివాసం ఉంటున్నారు, దీనికి సంబంధించిన వివరాలు అతనితో మాట్లాడదాం. ప్రస్తుతం మనం జకియాకి సంబంధించినటువంటి హోటల్ వద్ద ఉన్నాం. అతనితో మాట్లాడదాం. అతనితో మాట్లాడే అసలు వివరాలు ఏంటియో తెలుసుకుందాం. అలా చెప్పండి అన్న, అసలు ఈ ఇక్కడ సోషల్ మీడియా పరంగా ఉగ్రవాది అనే చాలా నిందలు అయితే మీ మీద వేశారు. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారో, అసలు ఈ శ్రీలంకకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
సార్, నా పేరు మొహమ్మద్ జక్రియా అండి. నా పేరు. నేను ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్ సంఘానికి ప్రెసిడెంట్గా 2021 మార్చి నుండి సేవలు అందిస్తున్నాను. గతంలో 2011 కాడ నుంచి 2014 దాకా కూడా నేను జమాతుల్ ముస్లిమీన్ సంఘానికి ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా సేవలు అందించాను. అప్పుడు కూడా 2014లో నేను శ్రీలంక వెళ్ళి అక్కడ అధ్యక్షుడు జమాతుల్ ముస్లిమీన్ సంఘం యొక్క అధ్యక్షుడు తోటి కలిసి వచ్చాను. ఇప్పుడు కూడా ఏంటంటే జమాతుల్ ముస్లిమీన్ ఒక అధ్యక్షుడు మన షిఫాక్ సాబ్ అని ఉన్నాడు. అతన్ని కలవడానికి మేము మీటింగ్లు అవి చేసుకోవడానికి వెళ్తూ ఉన్నాము. ఈ మధ్యలో మన ఏమంటారు ఎంక్వైరీ ఆఫీసర్స్ ఉంటారు కదా ఇక్కడ ఎయిర్పోర్ట్లో, వాళ్ళు జమాతుల్ ముస్లింకి ఆల్ ఇండియాకి ప్రెసిడెంట్ వా నువ్వు, నీతో కొంచెం ఎంక్వైరీ చేయాలి, మీ సంఘం అసలు ఏ ఏ కంట్రీలో ఉన్నది ఏంది అని ఆపినారు. ఆపిన పాస్పోర్టు, ఫోను అవన్నీ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు కూర్చోబెట్టిన నాకు కూర్చోబెట్టి 3 రోజుల దాకా ఒక రూమ్ ఇచ్చిండ్రు, రూమ్లో ఉంటాం. 3 రోజుల దాకా వాళ్ళు అన్నీ కూడా అసలు మీ సంఘం ఏ ఏ కంట్రీలో ఉన్నది ఒకటి అన్నీ వాళ్ళకి వివరణ ఇచ్చుకుంటా వచ్చా. పాకిస్తాన్లో ఉంది, శ్రీలంకలో ఉంది, ఆఫ్ఘనిస్తాన్లో ఉంది, అమెరికాలో, యూకేలో, యూఎస్లో, దుబాయ్లో, ఖతర్లో అన్ని దిక్కులు ఉన్నదని చెప్పిన. వాళ్ళందరూ చెక్ చేసుకున్నారు అన్నీ కూడా. దాని తర్వాత మన ఇండియాలో ఎక్కడెక్కడ ఉందని అని చూసినారు. అయితే ఇండియాలో కూడా నేను చెప్పిన, బొంబాయిలో ఉన్నది, హైదరాబాద్లో ఉన్నది, విజయవాడ, విశాఖపట్నం, మన కర్ణాటక, బెంగళూరు, చిత్రదుర్గ అట్లా అని అన్నీ చెప్పేసిన వాళ్ళకి. చెప్పిన తర్వాత వాళ్ళు ఇక్కడ కూడా ఎంక్వైరీ అయితే తీసుకున్నారు. తీసుకొని దాని తర్వాత 3 రోజుల తర్వాత, అబ్బా మీరు ఆల్ క్లియర్, మీది ఎటువంటి మీకు అన్ని కంట్రీల్లో కూడా ఎక్కడ మీ మీద ఏమీ లేదు, మీరు బ్యాండ్ జమాత్ కాదు, మీరు క్లియర్గా ఉన్నారు, ఇండియాలో కూడా మీరు క్లియర్గా ఉన్నారు, మీరు పోండి, మీరు మీ పని మీరు చేసుకోవచ్చు అని నన్ను వదిలేశారు. నిన్న ఉదయం 5:30కి నేను ఇంటికి చేరుకున్నా. మొన్న వాళ్ళు మధ్యాహ్నం 3 గంటలకి నన్ను వదిలేసారు. అయితే 3 రోజుల దాకా నేను వాళ్ళతో పాటు ఉన్నా. 26వ తారీఖు కాడి నుంచి 29వ తారీఖు మధ్యాహ్నం దాకా నేను వాళ్ళతో పాటు ఉన్నా. 29వ తారీఖు మధ్యాహ్నం నన్ను వదిలిపెడితే 30వ తారీఖు పొద్దున్న దాకా, నిన్న పొద్దున్న దాకా నేను ఇక్కడికి ఇంటికి చేరుకున్నా. ఇంటికి చేరుకున్న తల్లికే తల్లి, భార్య, చెల్లి, అమ్మ అందరూ కూడా ఒకటే ఏడుపు స్టార్ట్ చేశారు. ఎందుకు ఏడుతారు? ఎందుకు నేను చాలాసార్లు పోయేస్తూ ఉంటా, అటు ఇటు ఎక్కడ పడితే అక్కడ పోతా, ఎందుకంటే ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పోతూ ఉంటా. ఎప్పుడు కూడా నా భార్య బిడ్డలు కానీ నా తల్లి చెల్లి వీళ్ళు ఎవరు కూడా ఏడుపు లేదు. ఇప్పుడు ఏంది హఠాత్తుగా ఏడుస్తున్నారు, ఏంది ఇట్లా అవుతుంది అనే తలకి నా కొడుకు ఇదిగో నీ గురించి నువ్వు పాకిస్తాన్ని ఉగ్రవాది అంట, అది అంట, ఇదంట అని ఫోటోలు తీసి చూపిస్తున్నాడు. ఒక్కసారిగా పరేషాన్ అయిపోయి అసలు ఏంది నా గురించి ఇట్లా ఏంటి? ఎమ్మటే పోలీస్ స్టేషన్కి వచ్చిన 9:10కి. అక్కడ న్యూస్ రిపోర్టర్లు అందరూ కూడా ఉన్నారు. దాని తర్వాత వాళ్ళకి వివరణ ఇచ్చిన, నాది ఇట్లా ఏం తప్పు లేదు, నేను పాకిస్తాన్కి గిస్తాన్ది నాకు ఏం సంబంధం లేదు వాళ్ళతో అది ఇదని. దాని తర్వాత పోలీస్ సార్, ACP sir తోటి, సిఏ సార్ తోటి అందరితోటి కలిసి మాట్లాడినా. ఇప్పుడు ఏంటంటే ఎవరైతే అసలు ఇది స్టార్ట్ చేసిండ్రో ఆటంకవాది అనో దేశద్రోహి అనో ఏదైతే వాళ్ళ మీద కేసు బుక్ చేస్తాం. ఈ మీడియా ఎవరైతే సత్యాలు అసత్యాలు తెలుసుకోకుండా ఇవన్నీ కూడా నీ మీద ఫేక్ న్యూస్ చేసి వైరల్ చేసిండ్రో వాళ్ళందరి మీద కూడా కేసు పెడతాం. కేసు కూడా బాగా ఘాటుగా పెడతాం, ఇంకోసారి ఇలా ఎవరికి జరగకుండా అని నాకు హామీ ఇచ్చిండ్రు. దీంట్లో వచ్చిన ఎన్నో మాటలు అబద్ధాలు ఉన్నాయి సార్. ఒకటి, నా గురించి నేను పాకిస్తాన్ వాసినని గత కొన్ని రోజుల క్రితము వచ్చి ఆంధ్రాలో ఉన్నా, దాని తర్వాత ఇక్కడికి వచ్చి స్థిరపడ్డా అన్నట్టుగా చెప్పారు. మా తాతకి కానీ మా నాన్నకు కానీ మా ముత్తాతలకు కానీ పాకిస్తాన్ తోటి ఎటువంటి సంబంధం లేదు. మా అమ్మ, మా నాన్న, మా తాతలు, మా ముత్తాతలు అందరూ కూడా గుంటూరుకు చెందిన ఒక సిరిపురం, ఒక చిన్న తాలూకా, అక్కడ ఇల్లు పుట్టారు.
నా వయసు 9 సంవత్సరాలు. అప్పుడు మా నాన్నగారు ఇట్లా దూదేకుల కులంలో వాళ్ళు, దూదేకుల కులం అంటే నూరు భాషలు ఏమీ తెలియదు వీళ్ళకు, గ్రంథాలు ఏంది అసలు ఏం తెలియదు. హిందువులు ఏ పూజలు అయితే చేస్తారో అవి కూడా చేస్తారు, క్రిస్తవులు ఏదైతే చేస్తారో పండగలు గిండగలు అవి కూడా చేస్తారు, ముస్లింలు ఏదైతే చేస్తారో అవి కూడా చేస్తారు. అట్లాంటి కుటుంబంలో మా నాన్న ఉన్నాడు. అలా నుండి warangal వచ్చినాక మనం ఇస్లాంలో ఉండాలని ఆయన ఒకటి తీసుకున్న తర్వాత, నిర్ణయం తీసుకున్న తర్వాత నన్ను ఇస్లాంలో అసలు చదివిపియాలి నా కొడుకులకి అని హైదరాబాద్లో బార్కస్ అవతల వాది హదీస్ అనే ఒక ప్రాంతంలో నా 9 సంవత్సరాల వయసులో నన్ను తీసుకుపోయి అక్కడ వేశాడు. అక్కడ కొన్ని రోజులు చదువుకున్న తర్వాత 2000 సంవత్సరంలో నేను ఇక్కడే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే స్థిరపడ్డా. 1999లో నేను జమాతుల్ ముస్లిమీన్ అనే సంఘంలోకి నేను చేరటం జరిగింది. అయితే నాకు జమాతుల్ ముస్లిమీన్కి అప్పుడు దాకా ఎటువంటి సంబంధం లేదు. 1999లో మేము సంఘంలో వచ్చిన తర్వాత సంఘం అమ్మాయిని 2000 సంవత్సరంలో warangal జాన్పీర్ అమ్మాయిని నేను చేసుకున్నాను. 2012 దాకా ఆమెతోటే ఉంటూ 4 మంది సంతానమైనరు. 2012లో నేను ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాను జమాతుల్ ముస్లిమీన్కి. అప్పుడు ఇంకొక రెండో పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నాకు 2 భార్యలతో పాటు 9 మంది పిల్లలు ఉన్నారు. 9 మందిలో 4 అబ్బాయిలు, 5 అమ్మాయిలు, అందరూ కూడా జాన్పీర్లో ఉన్నారు. ఎక్కడి నుండో రాలేదు, ఏమీ రాలేదు. నేను ఇప్పుడు కోరుకునేది ఏంటంటే, ఎలాగైతే చెడు ప్రచారాన్ని వీళ్ళందరూ కూడా జనం మధ్యలో లేపారు. ఇప్పుడు ఏంటంటే నేను అలాంటి వ్యక్తిని కాదు, దేశద్రోహిని కాదు, పాకిస్తాన్కి నాకు ఉగ్రవాదానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఈ అన్ని మాటలు కూడా మీరే ప్రజల్లో తీసుకుపోండి అనేది నా విజ్ఞప్తి సార్. ఇది ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు నేనున్నాను, నాకు కొంచెం గొప్ప ఏంటంటే తెలివితేటలు ఉన్నాయి, చదువు ఉన్నది, ఏదో ఉన్నది, కనీసం మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తా. కొంతమంది అసలు ఏమీ తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద పోయి ఇట్లానే పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదులు అనగానే అటాడుతూ గుండాకి చచ్చిపోతారు. వాళ్ళ భార్య పిల్లల పరిస్థితి ఏంది, అసలు మంచి చెడు తెలియకుండా ఇంత పెద్ద సంస్థ నడుస్తూ ఉండా, మీడియా అంటే ఎంత పెద్దది, పెద్ద పెద్ద మన లీడర్లు కూడా మీడియాతోటి దడుస్తూ ఉంటారు. ఎందుకంటే అరే వీళ్ళు జనంలోకి తీసుకుపోతారు. అలాంటిది మీరు చెడు ప్రచారాన్ని చెత్త మాటల్ని తీసుకుపోయి జనం మీద రుద్దితే ఇప్పుడు warangalలో ఉగ్రవాదం అని వేసిండ్రు. ఉగ్రవాదానికి warangalకి అసలు ఏం సంబంధం? ఎప్పుడైనా చూపిస్తారు ఎక్కడైనా? ఇప్పుడు నన్ను తీసుకుపోయి ఎక్కడ నిరూపిస్తారు? మీరు చేశారు, మీడియాలో ప్రచారాలు చేశారు, అందరూ లక్షల్లో విన్నారు. ఇప్పుడు ఇది నిజం కాదు, అసత్యం. ఇప్పుడు వాళ్ళందరి మనోభావాలు ఏం కావాలి? ఇవన్నీ కూడా సత్యాలు అసత్యాలు తెలుసుకొని మీరు జనం మధ్యలోకి న్యూస్ వదలండి అనేది నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, ఎవరైతే నా బ్రతుకుని, నా భార్య పిల్లల్ని భయానికి గురి చేశారో, నా వ్యాపారాల మీద దెబ్బతీయాలనుకున్నారో వీళ్ళందరి మీద చట్టపరంగా నేను చర్య తీసుకుంటాను.
అంటే ప్రధానంగా మీరు పాకిస్తాన్ నుంచి 25 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చారని, ఆంధ్రాకి వచ్చారని ప్రధానంగా చర్చ జరుగుతుంది. అదేవిధంగా మీరు ఉగ్రవాది అని ఇలాంటి ఆరోపణ జరుగుతుంది. దీనికి మీ సమాధానం ఏంటి? అసలు ఏంటి ఇది ఇన్ఫర్మేషన్ ఏంటి?
సార్ నేను చెప్పింది అదే సార్, నా మా నాన్నగారికి కానీ, మా తాతగారికి కానీ, మా అమ్మగారికి కానీ, మా అమ్మమ్మకి కానీ వీళ్ళందరికీ ఎవరికి పాకిస్తాన్తో సంబంధం లేనప్పుడు నేను ఎట్లా వస్తా పాకిస్తాన్ నుండి? ఒకటి. రెండోది ఏంటంటే మా నాన్నగారు అది పుట్టింది గుంటూరు జిల్లాలో సిరిపురంలో. మా నాన్నగారు పుట్టి అక్కడ నుండి నేను 9 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా నాన్నగారు ఇక్కడ తీసుకొచ్చారు. ఎవరైతే న్యూస్లో చూస్తున్నారో ఈయన పాకిస్తాన్ వాసని, ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే చెప్పియండి. warangal నడి రోడ్డు మీద నన్ను ఉరిదీయండి తీసుకుపోయి. ఎందుకంటున్నా అంటే ఈ మాట, అసలు ఏమీ లేదు నాకు పాకిస్తాన్కి, అసలు ఏమి లింకు లేదు, ఉగ్రవాదానికి నాకు ఏమి లింకు లేదు. తీసుకుపోయి పాకిస్తాన్ వాసం చేసేసారు. నా ఆధార్ కార్డు నుండి, నా ఎలక్షన్ కార్డు నుండి, నా డ్రైవింగ్ లైసెన్స్ నుండి, నా అన్ని ప్రూఫ్స్ warangal జాన్పూరియే ఉన్నాయి. నేను ఇక్కడే పెరిగింది కూడా, పుట్టింది సిరిపురం గుంటూరు జిల్లాలో. కానీ నేను పెరిగింది, పెళ్లి చేసుకున్నది, చదువు అంతా కూడా తెలంగాణలో. ఎట్లా తీసుకొచ్చి నాకు పాకిస్తాన్కి లింకు కడతారు, నాకు ఉగ్రవాదులకు లింకు కడతారు అనేది నాకు ఇప్పటిదాకా కూడా అర్థం కావట్లేదు సార్. అసలు ఎవరు దగ్గర ఏదైనా ఉంటే సార్, మనం ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మన గురించి ఏదైనా నువ్వు చెప్పాలంటే పోలీసు వాళ్ళు చెప్పాలి. నిజంగా మేము తెలుసుకున్నాం, మేము విచారించాం, ఇగో ఈయన ఇక్కడ వాడని. పోలీసు వాళ్ళందరూ కామ్గా ఉన్నారు, మీడియా మాత్రం ఈ పాకిస్తాన్ నుండి వచ్చిండ్రని ఓ తీసుకొచ్చి జనంలో వేసేసిండ్రు. ఇప్పుడు ఎట్లా మరి దీన్ని క్లియర్ ఎవరు చేయాలి? మా బతుకులన్నీ ఆగం కావాలి. ఇవాళ దాకా నిన్నటి దాకా వచ్చి అన్న బాబాయ్ అనుకుంటా నా దగ్గరకు వచ్చి వ్యాపారం అయ్యి చేసుకునే వాళ్ళు, తినేవాళ్ళు వీళ్ళందరూ అమ్మో పాకిస్తాన్ వాసి అంట, ఇక్కడ మనం పోకూడదని వాళ్ళందరూ పోతారు. నా బతుకులు ఏం కావాలి సార్? ఇది నేను అంటుంది ఏంటంటే మీరు ఫస్ట్ విచారించుకోండి, ఇది సత్యమా అసత్యమా అని. ఎవరి ముందరైనా పోయి విందలేసే ముందర మీరు ఒకటికి 4 సార్లు ఆలోచించుకోండి. ఇలా కాకుండా ఏది పడితే అది మేము మీడియా మాకు హక్కు ఉన్నదని తీసుకుపోయి వేసేస్తే ఎట్లా అవుతుంది? కొంచెం గ్రహించండి. మేము కూడా మనుషులే సార్. ఎట్లా పడితే ఒకే రోజులోనే వాళ్ళు వరల్డ్లో ఫేమస్ చేసేసారు. ఎట్లా చేసిండ్రు ఏంది? తప్పుడు ప్రచారం, ఆతంకవాది, పాకిస్తాన్ ఉగ్రవాది, కథం.
మెయిన్గా ప్రజల్లో శ్రీలంకకి ఎందుకు వెళ్ళారంటే ఒక క్వశ్చన్ మార్క్ ఉంది.
నేను చెప్తున్నా కదా సార్, 2014లో కూడా నేను వెళ్ళాను. నా సంఘం శ్రీలంకలో ఉంది, పాకిస్తాన్లో ఉంది, అమెరికాలో ఉంది, దుబాయ్లో ఉంది, ఖతర్లో ఉంది. ఆల్ ఇండియా ప్రెసిడెంట్ సార్ నేను. అందుకని అక్కడ వాళ్ళని కూడా ఎలా జరుగుతుంది, ఏంది సంఘం ఎలా అభివృద్ధి చెందుతుంది ఏందనేది తెలుసుకోవడానికి పోతూ వస్తూ ఉంటాం. ఇదివరకు కూడా పోయి వచ్చాను ఒకసారి, ఇప్పుడు కూడా పోబోతున్నా. చాలామంది పోయి వస్తూనే ఉంటారు, తెలియదు. ఎవరైతే ఇప్పుడు సంఘాలు సంఘాలుగా ముస్లింలందరూ చేరిపోయారు, ఇక్కడే ఉండాలని ఏమైనా రూల్ ఉందా? పోయి వస్తుంటారు, కలిసి వస్తూ ఉంటారు. నేను అలాగే నా ద్వారాగా ఏదన్నా తప్పు జరిగింది, నేను రాజ్యాంగం వ్యతిరేకంగా ఏమన్నా పనులు చేశాను, నన్ను పట్టుకోండి. అంతేగాని మీరు ఎందుకు పోయినరు ఏంటంటే, అరే పోతాం, ఒకరు పిలుస్తారు, ఎవరొకరు పిలుస్తారు, రాండి అక్కడికి రాండి ఇక్కడికి రాండి అని. నా దగ్గర డబ్బు ఉంది లేదా పోదలుచుకున్నా అంటే పోతాం. పోయి వచ్చినందుకు తప్పుడు మనిషిని అయిపోతానా? అలా కాదు కదా సార్.
అంటే మీరు warangalకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందా సార్?
నేను 9 సంవత్సరాల వయసు నుండి, నాకు ఇప్పుడు 46 సంవత్సరాలు, అంటే ఇంచుమించు 37 సంవత్సరాల కంచి నేను warangalలో ఉన్నా. Okay sir.
అంటే చెన్నై ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నప్పుడు ఎలాంటి క్వశ్చన్లు వేశారు? ఎలాంటి
ఎవరు చూసారు నన్ను పోలీసులు అదుపులో తీసుకున్నది?
అంటే అది ప్రచారం జరుగుతుంది.
అన్ని ప్రచారాలు దొంగ ప్రచారాలు. నేను చెప్తుంది ఏంది, నేను పాకిస్తాన్ నుండి వచ్చానంటాం దొంగ ప్రచారం, నన్ను పోలీసులు అరెస్ట్ చేశారంటాం దొంగ ప్రచారం, నేను ఎక్కడో అమ్మాయిలు చేసుకొని వచ్చి ఇక్కడ ఉంచా అంటాం దొంగ ప్రచారం. అన్ని దొంగ మాటలే చెప్తారు. ఒక్కటైనా సత్యం ఉంటే కదా చెప్పడానికి. దీంట్లో అల్ ఖాదియాని జమాత్కి నేను ప్రెసిడెంట్ అని చెప్పారు. దాని తర్వాత మాదేందో ఎలక్షన్ అవుతుంటే అల్ ఖాయిదాలో ఖలీఫాని ఎంచుకోవటానికి పోయిండని ఒక మీడియా అంటారు. అసలు ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతుంది, వాళ్ళకైనా క్లారిటీ ఉన్నదా? ఎవడికి ఒక్కడికొక్కడి క్లారిటీ లేకుండా ఖలీఫా అంట అక్కడ ఎంచుకోవడానికి నేను పోతున్నానంట. తెలుసా అసలు? తెలియకుండా నన్ను అడగకుండా ఎట్లా మీరు చేశారు? నేను చెప్తున్నాను, మా సంఘ నాయకుడు అక్కడ కూడా షిఫాక్ సాబ్ అని ఉన్నాడు. ఎట్లా అయితే నేను ఇండియాలో ఇక్కడ ఉన్నానో జమాతుల్ ముస్లిం సంఘానికి నాయకుడిగా, అలాగే అక్కడ కూడా షిఫాక్ సాబ్ అని ఉన్నాడు. ఆయన మా దగ్గరికి రాండి ఒకసారి ఇదంటే వాళ్ళు ఇప్పుడు చాలా విపరీతంగా భేద కాలంలో ఉన్నారు. మన ఒక్క రూపాయి వాళ్ళ దగ్గర 3.5, ఒక్క కోడిగుడ్డుకు తీసుకోవాలంటే 25, 22 రూపాయలు ఉన్నదంట. ఒక్క ఛాయ్ తాగుదామంటే 60 రూపాయలు ఉన్నదంట. చాలా కటికాలంలో ఉన్నాం, మాకు ఏదన్నా సాయం చేయండి అది ఇదని కోరుకుంటే ఒకసారి చూసొద్దాం కదా అసలు వీళ్ళు ఎట్లున్నారు అని పోతానికి పోయినా నేను. అంతేగాని అక్కడ పోకముందలే ఉగ్రవాది ఉగ్రవాది ఏది పడితే అది కూడా అనేస్తే ఎట్లా ఎట్లా సార్?
అంటే చెన్నై ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని అదుపులోకి తీసుకొని ఇటు సెల్ ఫోన్, పాస్పోర్ట్ తీసుకొని విచారణ చేపట్టారు అంటున్నారు.
అదుపులోకి ఏం లేదు సార్. పాస్పోర్ట్ తీసుకొని విచారణ చేశారు. మీరు జమాతుల్ ముస్లిం ప్రెసిడెంట్ అంటారు కదా, జమాతుల్ ముస్లిం ఎక్కడెక్కడ ఉంది మేము ఎంక్వైరీ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక్కసారి కాదు, మళ్ళీ ప్రతి మూలాలు కూడా జమాతుల్ ముస్లిం. అసలు జమాతుల్ ముస్లిం కొన్ని సంఘాలు ముస్లిం సంఘాలు బ్యాండే ఉన్నాయి, మీది కూడా బ్యాండా లేదా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి కదా మేము అని వాళ్ళు నన్ను పట్టుకొని అది ఎంక్వైరీ అది చేశారు. దాని తర్వాత ఈజీగా మీరు పోండి అని నాకు పాస్వర్డు మన ఫోను అన్నీ అప్పచెప్పి పంపించారు. వాళ్ళే తిండి వాళ్ళే పెట్టారు, రూము వాళ్ళే ఇచ్చారు, అన్నీ వాళ్ళే చూసుకున్నారు. మీరు ఇక్కడ మాత్రం తప్పుడు ప్రచారం చేసి అందరిలో నన్ను చెడుగా చేశారు కదా.
అంటే ఈ ఘటనకు ముందు మీతో స్థానికులు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అసలు?
దేవుడు దేవ సార్, అందరు కూడా బాబాయ్ అన్న అనుకుంటా ఇక్కడ అందరం కూడా మేము ఈ ఏరియాలోనే టాప్ హోటల్గా వస్తారు. ఇది అన్నిటికన్నా బాగా నడిచే హోటల్. అందరూ బాబాయ్ ఈబా అని ఒక లైన్లో కట్టి అందరు బాగుండేటోళ్ళు. ఇప్పుడు ఏం చూస్తాను కదా మీరు, ఎవరు కూడా రావండి, బెంచులు చూడండి మీరు చూపిస్తారు. రావటానికంటే భయంతో ఉన్నారు. ఏంటంటే ఉగ్రవాది అంట, దేశద్రోహి అంట, పాకిస్తాన్ ఆతంకవాది అంట, ఇట్లాంటి మాటలు వచ్చేసినాయి కదా. ఇవన్నీ కూడా లాసు కవర్ కావాలి ఇది అంటే మళ్ళీ మీడియా చెప్పాలి, అలాంటి వ్యక్తి కాదు, ఇది తప్పుడు ప్రచారం జరిగింది, ఎక్కడి నుండో తప్పు వచ్చింది అన్నట్టుగా వీళ్ళే క్లారిటీ ఇస్తే కనుక మళ్ళీ ప్రజలు నమ్మరు. నా బ్రతుకు రోడ్డు పాలు చేయకుండా మీడియా బ్రదర్స్ అందరూ కూడా నేను ఎంతో కృషి చేసి కష్టంతో నేను నా కొడుకులు కానీ నా తండ్రి కానీ కష్టపడి ఈ పొజిషన్ దాకా వచ్చాం. మీరు ఒకటే రోజులో నా సంవత్సరాల పొద్దు కష్టాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేసి నన్ను ఒక దేశద్రోహిగా నిలబెట్టకండి. మీతోటి నేను కోరుకునేది ఒకటే.
అంటే ఇలాంటి అసత్య ప్రచారాలు చేసిన వారి మీద మీరు చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకోబోతున్నారా?
తీసుకోబోతున్నా సార్. ఆల్రెడీ కేసు నమోదైంది. దాని తర్వాత కోర్టు ద్వారా కూడా ఇప్పుడు మన వకీల్ ద్వారా కూడా కేసు వేస్తాను సార్. ఇది ప్రొసీజర్ ఉన్నది, నడుస్తుంది.
ఓకే, ఇది జకారియా చెప్తున్న విషయం. నేను ఉగ్రవాదిని కాదని ఇలాంటి అసత్య ప్రచారాలు అయితే చేస్తున్న మీడియా పైన కూడా చర్యలు తీసుకుంటున్నాను అని చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే తనను ఆ చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్న విషయం అనేది వాస్తవమే అని, కాకపోతే అక్కడ కేవలం విచారణ జరిపించి అనంతరం నన్ను శ్రీలంకకైనా అదేవిధంగా వరంగల్కైనా వెళ్ళొచ్చు అని అంటూ ఇటు పోలీసులు చెప్పారని చెప్తున్నారు. ఇలాంటి అసత్య ప్రచారాలు అయితే ఇక ముందునైనా మీడియా వారు చేయకుండా ఏదైనా ఉంటే సరైన విశ్లేషణ చేసిన తర్వాతనే ఇలాంటి చేయాలని, నేను ఒక సామాన్య వ్యక్తినైనా ఇట్లాంటి బిర్యానీ సెంటర్ నడుపుకుంటూ నేను చాలా ఇబ్బందులు పడుకుంటూ నా జీవితాన్ని అయితే కొనసాగిస్తున్నానని, ఇటు ఒక సామాన్య వ్యక్తిపై ఇలాంటి అసత్య ప్రచారాలు చేసి ఇబ్బందులకు గురి చేయకూడదంటూ ఇటు జకారియా చెప్తున్నట్టు తెలుస్తుంది. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, Warangal.